కొత్తవలస వారపు సంత వేలంపాటను 6,36,910 రూపాయలకు పాడుకున్న పొలమరశెట్టి గంగరాజు. వివరాలు చూసుకుంటే 2024-25 కొత్తవలస జిల్లా పరిషత్ వారపు సంత పొలమరశెట్టి గంగరాజు 6,36,910 రూపాయలకి వేలం తగ్గించుకున్నారు. గత సంవత్సరం 5,78,100 రూపాయలకి పాట అప్పగించగా ఈ ఏడాది 10% పెంచి 6,35,910కి కొత్తవలస ఎంపీడీఓ రమణయ్య ఆధ్వర్యంలో జెడ్పీ డిప్యూటీ సీఈఓ రాజ్ కుమార్ పాట నిర్వహించారు. ఈ పాటలో గతంలో పాట పాడిన ముగ్గురు పాల్గొనగా వీరు ముందుకు రాకపోవడంతో పొలమరశెట్టి గంగరాజు పాడారు.
2024-25 సంవత్సరానికి సంబంధించి కొత్తవలస జిల్లా పరిషత్ సంత మార్కెట్ని బహిరంగ వేలం ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం 5,78,100 రూపాయలు వేలంపాటగా ఫిక్స్ చేశాము. దానికి 10% కలిపి ఈ సంవత్సరం 6,35,910 రూపాయలు ఆఫ్సెట్ ప్రైస్గా నిర్ణయించడం జరిగింది. ఈరోజు బహిరంగ వేలంలో 6,36,910 రూపాయలకి పులిమరిశెట్టి గంగరాజు గారు పాట పాడి ఆయన దీన్ని ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది. 24-25 సంవత్సరానికి సంబంధించి ఈ సంత తాలూకా అన్నీ కూడా ఆయనకు అప్పచెప్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.